మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకైతే కనుక ఈ నెల కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఎక్కువగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఏదైనా సరే ఒక సమస్య అనేది ఏదైతే ఉంటుందో ఆ సమస్య ఉన్నట్టుండి ఒక ఆశ అయిపోతుందేమో అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకని వాయిదా పడుతుందో తెలియదు. మళ్ళీ అదేమో అది అలా ఓల్డ్లోనే ఉండిపోవటం అనేది. సో ఇదే రకమైన పరిస్థితి, అంటే అంతలోనే ఆశ అంతలోనే నిరాశ అన్నట్టుగా, చీకటి వెలుగుల రంగేలి అన్నట్టుగా అది కాసేపు చీకటి కాసేపు వెలుగు, అలా కొంత ఇబ్బంది పడటం అనేది ఈ వృశ్చిక రాశికి ఎక్కువగా కనిపిస్తుంది. సో అందుకని పరిపూర్ణమైన ఆనందం నేను పొందుతాను అనే నమ్మకానికి రావటం అనేది కొద్దిగా తక్కువగా కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నంతలో కొంత మంచి అనేది మనం ఏదైనా చెప్పాల్సి వస్తే కనుక ఈ డిసెంబర్ పదిహేను నుంచి సూర్యుడు వాళ్ళకి రెండో ఇంట్లోకి రావటం అనేది ఉంటుంది. సో అక్కడి నుంచి కొద్దిగా ఆర్థికంగా కొంత పుంజుకోవటం అనేది, తర్వాత ఎవరైతే మరి ఇంట్లో కూడా సమస్యలు పొందుతారో ఆ సమస్యలు కొద్దిగా తగ్గుముఖం పట్టడం కానీ జరుగుతుంది.
ముఖ్యంగా గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఇది ఈ విద్య ఏదైతే విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థులు బాగా చదివినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న పంచమ స్థానంలో ఈ యొక్క శని యొక్క సంచారం, అసలు బుద్ధి కారకుడు అష్టమంలో సంచారం. సో దీనివల్ల విద్యార్థులు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం అనేది ఒకటి. రెండోది అంత బాగా చదివినా చివరి నిమిషంలో గుర్తుకు రాకపోవటం అనేది ఒకటి. సో అందుకని ఈ రెండు రకాలుగా కూడా ఇబ్బంది పడటం అనేది, అంటే తొందరపాటుతో ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకోకపోవటం. సరే మంచిగా అంత చదువుకెళ్ళినా కూడా చివరి నిమిషంలోకి వచ్చేప్పటికి అది అదే సమయానికి గుర్తు రాకపోవటం, అది పాపం వీళ్ళని కొంత ఇబ్బంది పెట్టే అంశంగానే ఈ నెల మనం చెప్పాలి విద్యార్థులకైతే కనుక.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఉద్యోగం చేసే వారికి ఏదైనా మారాలి అని అనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారు?
తప్పకుండా వి ఏదైనా ఉద్యోగస్తులకైతే కనుక కొంతవరకు ఈ నెల మనం సానుకూలం అనే అంటున్నాం. ముఖ్యంగా డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత నుంచి కనుక వారి ప్రయత్నాలు మరింత గట్టిగా చేసుకోవచ్చు. తర్వాత ఇప్పటికే ఏదైనా సరే ఇటు ప్రభుత్వ ఉద్యోగులకి కూడా మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా, అంటే ఏదైనప్పటికీ కూడా ఈ ఉద్యోగము అందులో జరిగే మంచి మార్పులు ఏమైనప్పటికీ కూడా మొదటి రెండు వారాలు వదిలేయటం మంచిది. అంటే డిసెంబర్ పదిహేను దాటిన తర్వాత నుంచి వాటికి సంబంధించిన ఏమైనా సరే శ్రీకారం చుట్టుకున్నట్టయితే కనుక అది సాకారం అవుతుంది. సో అందుకని ఆ రకంగా ప్రయత్నించుకోవడం మంచిది.
అలాగే గురుగారు, ఎవరికైతే వివాహం జరగలేదో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా? మరి
తప్పకుండా ఖచ్చితంగా వివాహం ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత ఎప్పుడైతే ఈ శుక్రుడు కూడా మరి ఇంచుమించు డిసెంబర్ మధ్య నుంచి వృశ్చికానికి చేరుకోవటం, ఆయన ఆయన యొక్క సప్తమ స్థానాన్ని వీక్షించటం, సో వివాహం దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా ముందుకెళ్ళటం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
ఈ వివాహం జరిగి సంతానం లేకుండా బాధపడే వారికి సంతాన యోగం ఉందంటారా?
ఇక్కడ మనకు ఇబ్బంది ఉంది. ఎందుకంటే సంతాన కారకుడు కూడా ప్రస్తుతం వక్రంలో ఉండి అష్టమంలో ఉండటం అనేది జరిగింది. సో అందుకని భార్యాభర్తల మధ్య అసలు పరస్పర సహకారం ఆ విషయంలో లేకపోవటం అనేది, సో ఒకళ్ళు ఇప్పుడు కావాలనుకోవటం, మరి కొన్నాళ్ళు ఆగమని ఇంకోళ్ళు అంటాం, సో ఇద్దరి మధ్య ఆ రకమైన సయోధ్య లేకపోవటం, సో అందుకని అక్కడ కొద్దిగా సంతానానికి అయితే కనుక ఇబ్బందిగానే కనిపిస్తుంది. సో అది ఫలవంతం అయ్యే పరిస్థితి చాలా తక్కువగా ఉంది.
అలాగే కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుందంటారు?
అయితే సినీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళకి కూడా సేమ్ మనకి ఎవరైతే కా అంటే ప్రత్యక్షంగా కాకుండా సాంకేతిక నిపుణులు అయితేనే మరింత ఎక్కువ మంచి పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు మరి?
అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే ఖచ్చితంగా బాగుంటుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత నుంచే ఎక్కువగా మంచి జరిగే పరిస్థితి ఉంటుంది. కనుక వాళ్ళు కూడా అటు రాజకీయ రంగంలో ఒకటి, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.
అలాగే గురుగారు, ఈ పెట్టుబడి బిజినెస్లు అన్నా, ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఈ రియల్ ఎస్టేట్స్ అయినా ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా ఉందంటారా?
అంటే రియల్ ఎస్టేట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇల్లులు కట్టడం దాని మీద కన్నా కూడా ఖాళీ స్థలాలు అమ్మే ఉంటాయి కదా, ఓపెన్ ప్లాట్స్. సో అలాంటి వాళ్ళకైతే కనుక ఇంకొద్దిగా ఎక్కువ మంచి జరగడానికి అవకాశం ఉంది. తర్వాత ఏదైనా పార్ట్నర్షిప్గా మనం కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకునే వాళ్ళు మరి కొద్ది రోజులు ఆగటం అనేది అవసరం. అంటే ఈ నెలంతా కూడా కొద్దిగా దాని జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. తర్వాత రెండో మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే ఈ బుద్ధి స్థానానికి సంబంధించిన విషయాల్లో అంత మంచి ఇప్పుడు వీళ్ళకి లేదు కాబట్టి ఒక వ్యాపారం అనుకున్న తడువుగా ప్రారంభించకుండా ఒక పది రోజులు అటు ఇటు తీసుకుని ఇది నేను ఇప్పుడు చేయొచ్చా, ఎంతవరకు దానికి మార్కెట్ ఉంది అంటే ఆ బుద్ధి లోపిస్తుంది వీళ్ళకి. సో ఆ బుద్ధి అనేది తొందరపాటైనా ఉంటుంది. కనుక దాన్ని కరెక్ట్గా ఒక పద్ధతిగా అంటే వెంటనే ఒక ఆలోచన వచ్చిన వెంటనే అమలు చేయకుండా కొద్దిగా సాఫీగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ముందుకెళ్తారు.
అలాగే గురుగారు, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి విదేశ యోగం ఉందంటారా?
అది వీళ్ళకి సంబంధించినంత వరకు కూడా విదేశాలకి వెళ్ళాలంటే కనుక సాధ్యం అవుతుంది. సో ఖచ్చితంగా వీళ్ళంటే ఇటు జీవిత భాగస్వాముల్లో కూడా ఎవరైనా అంటే వీళ్ళకి వీరే కాదు, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళ భర్త వెళ్ళాలన్నా, ఏదో ఆయన ఇక్కడ ఉంటే వాళ్ళ ఆవిడని పంపిద్దాం అనుకున్నా, సో ఇలా ఏదైనప్పటికీ కూడా అలా జీవిత భాగస్వాముల్లో కూడా ఎవరైనా సరే విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సానుకూలం అవుతుంది. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మనం ఏదైనా సరే ఇంట్లో ఉండి ఏ ప్రయత్నం చేయకుండా వెళ్ళాలనుకోవటం అనేది కరెక్ట్ కాదు. కానీ నాకు విదేశాలకి వెళ్ళాలి, నేను ఏమైనా సరే సంపాదించుకోవాలి, వెళ్తాను అనుకున్న వాళ్ళకి మంచిదే, దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే చేసుకోవచ్చు.
గృహయోగం ఉందంటారా? అలాగే
అయితే గృహ యోగం అనేది కూడా ఖచ్చితంగా కనపడుతుంది. సో ఉన్నంతలో కొద్దిగా వాళ్ళ ఇల్లు సౌకర్యవంతమైనది కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే శని వీళ్ళకి ఇంటికి సంబంధించిన వాడు కాబట్టి వీళ్ళైనా సరే కొద్దిగా గట్టిగా నాలుగైదు ప్రయత్నాలు చేసిన మీదపే సానుకూలం అవటం అనేది ఉంటుంది. సో అందుకనే అసలు ప్రయత్నం లేకుండా వాళ్ళు శ్రమ పడాలి, శ్రమతో కూడిన విజయం.
అలాగే గురుగారు, ఈ వాహనాలు కొనుక్కోవాలనుకుంటారు. సో అలాంటి వారికి వాహనాలు కొనుగోలు ఈ మాసంలో అనుకూలంగా ఉంటుందంటారా?
తప్పకుండా వాహనాలు ఇంటికి సంబంధించినంత వరకు ఒకళ్ళే కాబట్టి ఖచ్చితంగా వాహనాలు నెరవేర్పడటం అనేది కూడా ఉంటుంది. కానీ వాహనాలు నడిపేప్పుడే కొద్దిగా జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. అంతేకాని వాహనాలు కొనుక్కోవాలంటే సాధ్యమవుతుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? ఆరోగ్య పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే కంటికి సంబంధించిన విషయాలను వీళ్ళకి కూడా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. తర్వాత ఎప్పటికైనా సరే ఇదే రాశిలో జన్మించి ఇప్పటికే దీర్ఘకాలికంగా ఏదైనా సరే హార్ట్కి సంబంధించి అంటే గుండెకి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఈ నెల అంతా కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ఎక్కువ భావోద్వేగానికి లోనవ్వకుండా ఉండటం అనేది అవసరం. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేది అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ నడుము పట్టేస్తూ ఉండటం మధ్య మధ్యలో. సో కొద్దిగా దూరం నడవగానే మనకి మోకాళ్ళ నొప్పులు వచ్చేసినట్టు ఉండటం అలాంటివి ఉంటాయి. కానీ ఓవరాల్గా అయితే మరీ కాంప్లికేటెడ్ కాదు.
గురుగారు, ముఖ్యంగా వీళ్ళకి ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు ఈ Vruschika రాశి వారికి?
అది ఈ ఆర్థిక పరిస్థితి విషయంలోనే ముఖ్యంగా మనం ఈ చీకటి వెలుగులు అనేది అంటే అంతలోనే డబ్బు వచ్చినట్టు అనిపిస్తుంది, అంతలోనే మళ్ళీ ఆగిపోయినట్టు. ఇప్పుడు వ్యాపారం ఉందనుకోండి, ఒక రోజు రెండు రోజులు చాలా బాగా నడిచిపోతుంది అబ్బా అనుకుంటారు, తర్వాత మళ్ళీ నాలుగైదు రోజులు వరుసగా డౌన్ అయిపోతుంది. సో అందుకని ఒక స్థిరమైన ఆదాయం కానీ స్థిరమైన ఆనందం కానీ పొందే పరిస్థితి కొద్దిగా తక్కువగా కనిపిస్తుంది.
అలాగే గురుగారు, ఈ మాసం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేయాలంటారు? వీరు ముఖ్యంగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఏ రోజులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి?
తప్పకుండా వీరు కూడా కొద్దిగా వినాయకుడిని ఈ నెలలో ఎక్కువగా పూజించడం అనేది అవసరం. సో సోమవారం మంచిది, గురువారం ఆదివారం వీరికి ఎక్కువగా మంచిది. అలాగే ఏదైనప్పటికీ కూడా ఈ మంగళవారాలు వినాయకుడికి ఏదైనా సరే అవకాశం ఉంటే కనుక ఉండ్రాలు నివేదన చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. తర్వాత ఇంకేదైనా సరే వీళ్ళు కూడా వర్జించవలసిన రంగులో ఆకుపచ్చ రంగు ఎక్కువగా వాడకుండా ముదురు ఆకుపచ్చ. సో అది లైట్గా ఉండే గ్రీన్ వాడచ్చు, బట్ డార్క్ గ్రీన్ అనేది మంచిది కాదు. సో దాన్ని ఈ నెల కొద్దిగా అవాయిడ్ చేయడం అనేది మంచిది.
మొత్తం మీద గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో Vruschika రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.